తిరుమల, తిరుపతిని చిరుతపులులు వీడటం లేదు. ఇటీవల ఈ ప్రాంతంలో ఎక్కడో అక్కడ ప్రతిరోజు చిరుతలు సంచరిస్తూ స్థానికుల కంట పడుతున్నాయి. ఈ క్రమంలో అటు స్థానికులు, ఇటు తిరుమలకు వెళ్లే భక్తులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. తిరుపతి వేదిక్ విశ్వవిద్యాలయ పరిసర ప్రాంతాల్లో చిరుతపులి కదలికలు రోజురోజుకి ఎక్కువవుతుండటంతో విద్యార్థులు తీవ్ర భయాందోళన చెందుతున్నారు. శనివారం అర్ధరాత్రి దాటాక ఒంటి గంట ముప్పై నిమిషాల ప్రాంతంలో వర్సిటీ వసతి గృహ సమీపంలో చిరుతపులి సంచరించడంతో విద్యార్థులు, గస్తీలోని భద్రతా సిబ్బంది హడలిపోయారు. రెండున్నర నెలల నుంచి వేదిక్, ఎస్వీయు తదితర ప్రాంతాల్లో చిరుత రాత్రి వేళల్లో స్వేచ్ఛగా సంచరిస్తోంది. జంతువులను చంపుతూ చాకచక్యంగా తప్పించుకుంటోంది. ట్రాప్ కెమెరాలు, రెండు బోన్లు అమర్చినా చిక్కటం లేదు. దీంతో అటవీశాఖ అధికారులు తలలు పట్టుకుంటున్నారు. బంధించకుంటే విద్యార్థులు ప్రాణాలు ప్రమాదంలో పడతాయని ఆందోళన చెందుతున్నారు. మరోవైపు ఏ క్షణంలో ఎట్నుంచి వచ్చి ఎవరిపై చిరుత దాడి చేస్తుందోనని విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు. ఇంతకాలంగా ఒకటే సంచరిస్తోందని అందరూ అనుకున్నారు. శనివారం అర్ధరాత్రి వేదిక్ వసతి గృహాల సమీపంలో సంచరించిన చిరుత చిన్నదిగా ఉండటాన్ని అటవీశాఖ సిబ్బంది గుర్తించారు. గతంలో సంచరించిన చిరుత పెద్దదిగా ఉందని, దీంతో ఈ ప్రాంతంలో ఒకటి కాదు రెండు చిరుతలు సంచరిస్తున్నాయని వర్సిటీ అధికారులు, సిబ్బంది పేర్కొన్నారు.